మనోహ చెప్తా ఉంది, అరే సంసోన్ జాగ్రత్త జరా, నువ్వు కడుపులో పుట్టక మునిపే నాకు సంతానం లేనని దేవుడు తెలిసి దేవదూత వచ్చి చెప్తే నువ్వు కడుపులో ఉన్నావురా. ఆ తర్వాత దేవుడి నిన్ను పెంచాడు, నీకు నాజీరు చేయబడలేదు, అందుకోసమే నీకు పుట్టెంటికలే తీయలేదు. ఎటువంటమ్మా? పుట్టిన కా నుంచి వెంట్రుకలే సంసోను కట్ చేయలేదు. నాజీరు చేయబడిన వాడు, మంగలి కత్తి తన తలపై పెట్టని వాడివి నువ్వు. నీవు దేవుని ఎరిగిన వాడివి, నీవు ఒక న్యాయాధిపతివి, నువ్వు దేవుని బిడ్డవురా. పోయి పోయి అన్యుల దాన్ని, ఫిలిష్తీ దేశంలో ఉన్న దాన్ని ఎలా ఇష్టపడ్డావు అని తల్లి తండ్రి అన్నప్పుడు నేను ఆమెను ఇష్టపడి. చూడండి పిల్లారా, ఈ సంసోను అందాన్ని చూసి మోసపోయినట్టుగా మనం లేఖనాల్లో చూస్తూ ఉన్నాం. ఆ ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం చెప్పినట్లుగా అందం మోసకరం, సౌందర్యము వ్యర్థం. హృదయ శుద్ధి కలిగిన వారు వారు దేవుణ్ణి చూచెదరు.
ధన్యులు చూచెదరు.
కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఏమి చూడాలంటే గత వారంలో చెప్పుకున్నట్టు నా ప్రియులారా, లేయా ప్రియులారా హృదయ సౌందర్యం కలిగింది, ఆత్మీయ సౌందర్యం కలిగింది. ఈరోజు చూడ్డానికి అందం ఉంటే సరిపోదు, ఆమె ఎలా ఉండాలనంటే స్త్రీ ఇంటికి ఇల్లాలు ప్రియులారా, ఆత్మీయ సౌందర్యం చాలా అవసరం. సేవకులు, సంఘ పెద్దలు, విశ్వాసులు ఇంటికి వస్తే వందనాలు చెప్పాలి. ఏం చెప్పాలమ్మా? ప్రైజ్ లార్డ్, వందనాలు చెప్పాలి. ఇది ఆత్మీయ సౌందర్యం. ఎంత అందంగా ఉంటే ఏం చేస్తాం? సినిమాలో చెప్తున్నాను, ఐశ్వర్యరాయ వలె ఉంటే ఏం చేస్తాం? అర్థమవుతుందా? ప్రయోజనం లేదు నా ప్రేమ దేవుని బిడ్డలారా. ఆత్మీయ సౌందర్యం ఏంటంటే ప్రియులారా, మనం దేవుని ప్రేమ మన మొహములో కనిపించటం, దేవుని యొక్క ప్రత్యక్షత మన క్రియలలో కనిపించటం ఆత్మీయ సౌందర్యం. హృదయ సౌందర్యం. హృదయ సౌందర్యం ఏంటంటే ప్రియులారా, హృదయములో కపటం లేకపోవటం, హృదయములో ఈర్ష్య లేకపోవటం, హృదయములో పగ ప్రతీకాలు లేకపోవటం, హృదయములో నిన్ను నీవు ఎలా చూసుకుంటావో, నీ భార్యను ఎలా చూసుకుంటావో, నీ పిల్లలు ఎలా చూసుకుంటావో, నీ తోటి వారిని అలాగే చూసుకోవటమే హృదయ అలంకరణ. హల్లెలూయా. హృదయ అలంకరణ అంటే హృదయానికి మరి మన తలకు చెమికీలు అవన్నీ జోడించుకుంటాం కదమ్మా, అవి కాదు అలంకరణ అంటే. హృదయానికి ఏం అలంకరణ అంట? మన క్రియలు.
ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆత్మీయ సౌందర్యం ఏంటంటే ప్రియులారా, మనము దేవుని బిడ్డలమని చెప్పి మన క్రియలు కనిపించాలి, మన క్రియ కనిపించాలి. అది ఆత్మీయ సౌందర్యం యొక్క మరి లక్షణాలు ప్రియులారా. అయితే మనం గత వారం చెప్పుకున్నాం కదా, లేయా మరి రూపవతి కాదు, సౌందర్యవతి కాదు, అందవతి కాదు. ఆమె ఎలాంటిదంటే రోగిష్ఠురాలంట. ఎప్పుడు రోగమే ఆమెకు, కళ్ళలో నుండి నీళ్లు కారుతూ ఉంటాయంట, ఊసులు కారుతూ ఉంటాయంట. కానీ ఆమె చూడ్డానికి అలా ఉంది కానీ, ఆమె చూడ్డానికి అలా ఉంది కానీ, నిన్న నేను మీటింగ్స్ వెళ్ళాను, మనము ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు, ఆ మీటింగ్స్కి వచ్చారు. మీటింగ్స్ అయిపోయిన తర్వాత నేనే సేవకులకు సేవకులందరికీ ఆ వస్త్రాలు డిస్ట్రిబ్యూషన్ చేయడానికి నన్ను పిలిస్తే వెళ్ళి డిస్ట్రిబ్యూషన్ చేశాను. ఆ తర్వాత బయటకు వచ్చిన తర్వాత బర్నబాసన్న చూస్తే అట్లున్నానైనా ఆయన మందిరం చూస్తే, ఆయన పరిచర్య చూస్తే అద్భుతంగా ఉందన్నారంట. నా దగ్గరికి వచ్చి, ఏంటన్నా మాకేం తెలియదు కదన్నా మీ పరిచర్య, మీ అద్భుతం, మీ సంఘం అని అంటున్నారు. ఎవరు చెప్పారంటే వాళ్ళు చెప్పారు నా సేవకులు. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, మన ఇల్లు కాదు, మన సౌందర్యం కాదు, మన యొక్క మాట కాదు, మన క్రియ, మన ప్రత్యక్షత దేవుణ్ణి ఘనపరుస్తూ ఉండాలి, దేవుణ్ణి మహిమపరుస్తూ ఉండాలి. చూడ్డానికి మనము రోగిష్ఠులమైన, చూడ్డానికి అందహీనంగా ఉన్నా, చూడ్డానికి నార్మల్గా ఉన్నా, పెద్దలు అంటారు పిట్ట కొంచెం కూత ఘనం అంటారు కదా, పిట్ట కొంచెమే కానీ కూత ఘనం. కాబట్టి నా ప్రియులారా, ఈరోజు నేను చెప్పవలసిన విషయం ఏంటంటే, ఆత్మీయ సౌందర్యానికి ప్రియులారా ఏదేదో మరి డబ్బాలు కొట్టుకోవాల్సిన అవసరం లేదు. అర్థమవుతుందమ్మా? ఆత్మీయ సౌందర్యానికి డబ్బాలు కొట్టుకోవడం అవసరం లేదు. ఆత్మీయ సుందరుడైన వానికి, అందం కలిగిన వానికి మరి సున్నము, powder, fair and lovely, fair and handsome, beauty పార్లర్లకు, పెదవులకు, నాలుకలకు, ముక్కులకు, ఏమన్నా కాళ్ళకు, చేతులకు, ఇంకేంటి అన్నిటికీ డబ్బాలు పెయింట్లు పూసుకోవడం కాదు. ఏం కావాలంట? మన చేతులతో ఏం చేయాలంట? దేవుణ్ణి ఘనపరచాలి. మనకిచ్చినటువంటి పెదవులతో దేవుణ్ణి మహిమపరచాలి. మనకిచ్చిన కాళ్ళతో దేవుణ్ణి పనిచేయాలి. ప్రియులారా, అది ఒక ఆత్మీయ సౌందర్యం. మన ఇంటికి సేవకులు వచ్చినప్పుడు వందనాలు పెట్టి వారికి మంచినీళ్ళు ఇచ్చి, వారిని ప్రేమించి, వారిని ఆదరించి, వారిని ఓదార్చి, అది ఆత్మీయ సౌందర్యం యొక్క గొప్ప సుగుణం ప్రియులారా. హృదయ సౌందర్యం ఎలాంటిదనంటే నా ప్రియమైన దేవుని బిడ్డలారా, హృదయ సౌందర్యం మన హృదయంలో కల్మషము లేనటువంటి మనస్సు మనకు ఉండాలి. కల్మషము లేని మనస్సు ఉండాలి. చాలా మందిని గమనిస్తూ ఉంటాను, బయట ఒకటి లోప ఒకటి ఉంటుంది. అది దేవునికి ఇష్టమైనది కాదు. అలా ఉన్నప్పుడు అది మనం దీవింపబడం, ఆశీర్వదింపబడనే బడం. మనం అనుకుంటూ అంటాం, ఆ భలే చెప్తావు సార్, నేను అలాగనే ఉన్నాను, నేను బాగున్నాను కదా అనుకోవచ్చు. కానీ దేవుడు అంగీకరించడు.
పరిసయ్యుల వలె ఉంటాం. పరిసయ్యుడు ఎలా ఉన్నాడు? అందరికీ తెలిసినట్టుగా ఉపవాసం ఉన్నాడు, అందరికీ తెలిసినట్టుగా దశభాగం ఇస్తూ ఉన్నాడు, అందరికీ తెలిసినట్టుగా ప్రార్థనకు వస్తున్నాడు, అందరికీ తెలిసినట్టుగా మరి సహవాసం చేస్తా ఉన్నాడు. కానీ అతని హృదయ సౌందర్యము లేదు. కానీ మరి దేవుని మందిరములో ఉన్నాడు. మరి ప్రియులారా, పరిసయ్యుడు సుంకరి ఉన్నాడు. సద్దూకయ్యులు అలాంటి వారే. మరి సుంకరి ఉన్నాడు, పాపి. ఆయన ఏ రూపం లేనిటువంటి వాడు, ఏ అందం లేనటువంటి వాడు. కానీ ఆయన ఎలాంటి వాడు అంటే ఆత్మీయ సౌందర్యం, హృదయ అలంకరణ, హృదయ సౌందర్యం కలిగి ఏ కల్మషం లేకుండగా సుంకరి ఉన్నాడు. పరిసయ్యుడు ఏమో ప్రియులారా, హృదయ సౌందర్యం లేదు, ఆత్మీయ సౌందర్యం లేదు. నిజంగా అందుకోసమే పరిసయ్యుడు అంటాడు, ఈ సుంకరి వలె ఉండనందుకు నీకు స్తోత్రం ప్రభు అంటాడు. ఈరోజు మన ప్రార్థన కూడా మా అక్క వలె ఉండనందుకు నీకు స్తోత్రం ప్రభువా అని చాలా మంది ప్రార్థన చేస్తారు. ఆ ప్రార్థన చేయొద్దండి. ఒకవేళ మీ అక్క మరి సౌందర్యానికి ప్రయత్నిస్తే, మీ అక్క లోక సంబంధమైన తలంపు కలిగి ఉంటే, ప్రభువా మా అక్కను మార్చు అని ప్రార్థన చేయి. మా అక్క వలె ఉండనందుకు నీకు స్తోత్రం ప్రభు అంటే హృదయాలంకరణ కాదు అది. నువ్వు ఎంత వందనాలు చెప్పి, ఎంత పరిచయం చేసి, ఎంత ప్రార్థన చేసి, ఎంతగా నీ క్రియలు ఆత్మీయ సౌందర్యం అలంకరణ కలిగి ఉన్నా ప్రియులారా, దేవుని దృష్టిలో ఫెయిల్ అయిపోతాం. ఈరోజు హాఫ్ మార్కు తక్కువైనా ఫెయిల్ అంటారు, అవును కదమ్మా? పాస్ అంటారా? హాఫ్ మార్కులు పోయాడమ్మా టీచర్ ఉద్యోగంలో, హాఫ్ మార్కులో ఫెయిల్ అయిపోయాడమ్మా అని అంటే ఏమైనట్టది? ఫెయిలే. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఈ లోకంలో మనం ఫెయిల్ కావచ్చు, దేవుని దృష్టిలో మనం ఫెయిల్ కాకూడదు, దేవుని సమక్షంలో మనం ఫెయిల్ కాకూడదు ప్రియులారా. అందుకోసమే ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆత్మీయ సౌందర్యం మనకు అవసరం ప్రియులారా, హృదయ అలంకరణ మనకు అవసరం. హృదయ సౌందర్యం, హృదయ అలంకరణ. వాడు మన దగ్గర శత్రువు వచ్చినా కూడా మనం ఏం చేయాలంటే హృదయపూర్వకంగా వందనాలు చెప్పాలి, హృదయపూర్వకంగా మాట్లాడాలి. వారి ఇష్టం వారు ఎలాగైనా మాట్లాడని దేవుడు తీర్పు దినముందు లెక్క చెప్పుకుంటాడు. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, సంసోను తిమ్నాతులకు వెళ్ళి ఆ ఫిలిష్తీయులలో ఒక దాన్ని చూసి, అన్యురాలను, ఆమె ఉన్నటువంటి అందాన్ని చూసి ఇష్టపడి ప్రియులారా ఆమెను వివాహం చేసుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు తల్లిదండ్రులు ఏం చేశారు తెలుసా? వాని పోరు తట్టుకోలేక ఏం చేశారు? తల్లిదండ్రులు కూడా పొరపాటు చేశారు. తల్లిదండ్రులు కూడా పొరపాటు చేశారు ప్రియులారా. నిజంగా ఈరోజు మనం అంటాం, అమ్మా పలానా పాపను ఇష్టపడనమ్మా, భలే ఉంది మా, నీ మాదిరే, అవునా కదా, భలే ఉంది అని చెప్పాడు అనుకో కొడుకు, అవునారా?
రే డాడీ వచ్చి దేవుడు నమ్ముకుందిరంటే, ఏమో డాడీ ఇట్లా వేసుకుంటుంది క్రాస్ అని అన్నాడు అనుకో వాళ్ళమ్మ, సరేలే అట్లా వేసుకుంటే పర్లేదు కానీ అందం ఉందంట కానీ, అవునా కదమ్మా, నా మాదిరి ఉందంట కదని, నువ్వు నన్ను చూసి ఇష్టపడి చేసుకున్నావు కదా, మరి వాడు నీ మాదిరే కదనే, అవునా కదా పిల్లారా? కాబట్టి నా ప్రియమైన బిడ్డలారా, మీరైనా మీ పిల్లలైనా అందాన్ని చూసి మీరు మోసపోవద్దండి. దేవుని వాక్యం చెప్తుంది, అవ్వ మోసపోయి ఏదెను తోటల నుండి వెలివేయబడింది. యాకోబు మోసపోయి 14 సంవత్సరాలు వెట్టి చాకరీ చేసి ఆ అందగత్తైనటువంటి రాహేల గర్భాన్ని దేవుడు మూసేశాడు. నువ్వు అందానికి ప్రియారిటీ ఇస్తే దేవుడిచ్చే ఆశీర్వాదపు యొక్క ద్వారాలు మూస్తాడు దేవుడు. అర్థమవుతుందా నా ప్రేమైన దేవుని బిడ్డలారా? దేవుడు మనకి ఇంకా ఏమి కోరుకుంటున్నాడంటే ఆత్మీయ అలంకరణ మనకు కావాలి. లేయా ఆత్మీయ అలంకరణ కలిగింది కాబట్టి ఆమె కుమారులు కంటూనే ఉంది, ఆశీర్వదించబడింది. నా ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క సంసోను నిజంగా తిమ్నాతునకు వెళ్ళి పిల్లరా ఆ ఫిలిష్తీయుల యొక్క మరి స్త్రీని చూసి ఆమెను ఇష్టపడి పెళ్లి చేసుకుంటే పెళ్లి చేసేసుకున్నాడు, ఇంకా అయిపోయింది. మరి ఏమొచ్చింది? ఒక్కరోజు కూడా ఆమె కాపురం చేయలేదు, ఒక్కరోజు కూడా కాపురం చేయలేదు. తిరుగుళ్ళు మరుగుల్లోనే సంసోను ఆమెతో ఒక్కరోజు కూడా కాపురం చేయలేదు పిల్లలు. నిజంగా నా ప్రేమ దేవుని బిడ్డలారా, సంసోను ఏం చేశాడు? తన భార్యతో ఏం చెప్పాడమ్మా?
నా బలము నా వెంట్రుకల్లో.
అది కాదు, స్టార్టింగ్ లో ఒక విప్పుడు కథ వేశాడు, ఒక విప్పుడు కథ వేశాడు. అది చెప్పాలని చెప్పి సంసోను నిజంగా నా ప్రియులారా భయంకరంగా ఆమె భర్తను వేధిస్తూ ఉంది. నిజంగా సంసోను భార్య నన్ను ద్వేషించాడని చెప్పి ఆ సంసోను భార్య పుట్టింటిలోనే ఉంది. ఇంకా సంసోను పోలేదు అక్కడికి, సంసోను వెళ్ళలేదు. అప్పుడు ఏం చేశాడంటే ఆ ఫిలిప్తిలో ఉన్న కుమార్తె, వాడు రాడురా, ఎవడు సంసోను రాడని చెప్పి వాళ్ళ నాన్న అంటే సంసోను మామ వేరొకనికి ఇచ్చి పెళ్లి చేసేసాడు. అర్థమవుతుందమ్మా? అంటే సంసోను యొక్క జీవితం పతనమైపోయింది. దేన్ని బట్టి? అందమును బట్టి. సౌందర్యాన్ని కోరుకున్నాడు. సంసోను జీవితం పతనమైపోయింది. ఏది ఏమైనప్పటికీ సంసోను తగ్గించుకొని భార్య దగ్గరికి వెళ్ళాడంట. భార్య దగ్గరికి వెళితే వాళ్ళ మామ అంటాడు, 15వ అధ్యాయము న్యాయాధిపతుల గ్రంథము మొదటి 2 వచనాలు చదువుదాం ప్రియులారా.
కొన్ని
తర్వాత
కొన్ని దినములైన తరువాత గోధుమల కోత కాలమున సంసోను మేక పిల్ల ఒకటి తీసుకొని
గోధుమల కోతకాలమున సంసోను మేకపిల్లలో ఒకటి తీసుకొని తన భార్య చూడవచ్చి
తన భార్య చూడవచ్చి అంతఃపురములోనున్న నా భార్య యొద్దకు నేను పోవుదుననుకునగా,
అంతఃపురంలోనున్న నా భార్య యొద్దకు నేను పోదును అనుకొనగా ఆమె తండ్రి లోపలికి అతన్ని వెలుపల నీయక.
చూడండి పిల్లరా, ఏమైపోయింది? అందాన్ని చూసి మనోడు వివాహం చేసుకున్నాడు, ఒకరోజు కూడా సంసారం చేయలేదు. ఆమె అందాన్ని ఆస్వాదించలేనటువంటి దౌర్భాగ్యుడైనటువంటి సంసోను. ఈరోజు నువ్వు కూడా అందాన్ని చూసి ఆ అందాన్ని ఒక్కరోజు కూడా ఆస్వాదించలేవు. అందుకోసమే దేవుని వాక్యం చెబుతుంది, అందం మోసకరం, సౌందర్యం వ్యర్థం అంటుంది పిల్లరా. సంసోను అందాన్ని చూశాడు, ఆ అందాన్ని ఒక్కరోజు కూడా ఆస్వాదించలేదు, మోసపోయాడు. అయితే ప్రియులారా, ఆమెను చూడాలని చెప్పి, భార్యను చూడాలని చెప్పి వెళితే అతడు తండ్రి, ఆమె తండ్రి ఏం చేశాడంట? లోపలికి కూడా రానివ్వలేదంట.
వెళ్ళని.
ఎంత దౌర్భాగ్యమైన స్థితి సంసోను. అల్లుణ్ణి లోపలికి రానివ్వట్లేదంట. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, అప్పుడు లోపలికి రానివ్వకుండగా తన మామ ఏమంటాడనంటే, అక్కడ చదువుదాం ప్రియులారా.
నిశ్చయముగా నీవు ఆమెను ద్వేషించితివి అనుకొని
ఆ దేవునికి మహిమ కలుగును గాక. ఆమె తండ్రి లోపలికి అతనికి వెళ్ళనివ్వక నిశ్చయముగా నీవు ఆమెను ద్వేషించితివి అనుకొని నీ స్నేహితునికి ఆమెను ఇచ్చి తిని.
నీ స్నేహితునికి ఆమెను ఇచ్చితిని.
ఏం చేశాడంటమ్మా?
ఆమె స్నేహితు
రే సంసోన్, నువ్వు నిజంగా నా కుమార్తెను ద్వేషించాలనుకున్నాను రా. అంటే ఈరోజు చాలా మంది నేను వివాహం అన్నప్పుడు పిల్లరా, మరి స్టూడెంట్స్ చెప్పేవారు అనమాట, అరే ఆ అందాన్ని ఆస్వాదించాను, వదిలేశాను. అర్థమవుతుందా? ఈ సంసోను మామ కూడా అదే అంటున్నాడు. సంసోను మామ ఏమంటున్నాడు తెలుసా? సంసోన్, నిశ్చయముగా నా కుమార్తెను నీవు
ద్వేషించితివి అనుకొని
ద్వేషించావనుకున్నాను, ఇదిగో నా కుమార్తెను అందాన్ని చూశావు, ఆ అందం నీలో అయిపోయింది ఇంకా అని చెప్పి నేనేం చేశానంటే, నా కుమార్తెకు అందగత్తె కదా, నా కుమార్తెకు యవన కాలంలో ఉంది కదా అని చెప్పి నీ స్నేహితునికి ఇచ్చి పెళ్లి చేశాను. చూడండి పిల్లరా, సంసోను యొక్క భార్య మరొకరికి ఇచ్చేటట్టుగా మరి సంసోను ఎంత భయంకరంగా మోసపోయాడు. మరి పెద్దల నిర్ణయం లేకుండగా, దేవుని నిర్ణయం లేకుండగా ఆత్మీయుడైనటువంటి సంసోను ప్రియులారా అందాన్ని చూసి మోసపోతే ఇలాగే ఉంటది. రూపురేఖలు ఉండవు. రూపురేఖలు లేకుండా సంసోను భార్య మరి ఎలా అయిపోయిందంటే అలాగే అయిపోయింది ప్రియ దేవుని బిడ్డలారా. ఈరోజు చాలా మంది ఉన్నారు సిటీలలో, వివాహం అయిపోయి ఇంట్లో ఉంటారు. పల్లెల్లో ఉన్న వాళ్ళని ఇంట్లో ఉండి మా పాప వివాహం కాలేదని చెప్పి మరొకరికి వివాహం చేసేస్తున్నారు. ఆ తర్వాత కొద్ది రోజులకు అరే ఆ పాప నా భార్య అని చెప్పి పోట్లాడుకునే వారు చాలా మంది ప్రపంచంలో కనిపిస్తారు ప్రియులారా. కానీ సంసోనికి ఇది రాలేదు. కానీ నేరుగా భార్య దగ్గరికి వెళితే సంసోనును తన మామ లోనికి రానివ్వకుండా అడ్డుకొని ఏం చెప్తాడంటే, సంసోన్, నా కుమార్తె నిజంగా నీవు ద్వేషించావని చెప్పి నా కుమార్తెను నీ స్నేహితుడికి ఇచ్చాను. ఏమ్మా ఇక్కడ చూడండి ఎంత విచిత్రమైనటువంటి సంఘటన అని చెప్పి ఏమంటాడనంటే అక్కడ సంసోను మామ,
ఆమె చెల్లెలు ఆమె కంటే చక్కనిది కాదా?
ఆమె చెల్లెలి ఆమె కంటే చక్కనిది కాదా?
ఆమెకు ప్రతిగా ఈమె నీకు ఉండవచ్చును, చిత్తగించుమనెను.
ఆమెకు ప్రతిగా ఈమెను నీకుండవచ్చును, చిత్తగించుము అనేది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమంటాడమ్మా మామ? అరే సంసోన్, నువ్వు ఎలా ఆ పాప అందాన్ని చూసావు, సరే బాబు, పెద్దదానికంటే ఈ చిన్న పాప ఆ పాప కన్నా భయంకరమైన అందగత్తేరా, ఎలాగా ఆ పాపను నువ్వు ద్వేషించావని చెప్పి వేరే వారికి ఇచ్చేసాను, మరి ఈ పాపం చేసుకోన్నాడు. సంసోన్ చేసుకుంటాడమ్మా? సంసోన్ చేసుకోలేదు. ఒకసారి మోసపోయాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడి నుంచి సంసోను జీవితం పతనమైపోయింది. అందం సంసోను మోసగించింది. అందాన్ని చూసి ప్రభు నమ్మిందా నమ్మలేదా, రక్షింపబడిందా, ఆత్మీయురాలా, ఆత్మీయ సౌందర్యం ఉందా, హృదయ సౌందర్యం ఉందా అని ఒక ఆత్మీయుడు సంసోను తల్లి తండ్రులు చూడలేక వారి తల్లి తండ్రుల యొక్క కళ్ళు గుడ్డితనాన్ని కలగజేసి సంసోను ఆత్మీయుడు దేవుని చేత మరి దేవుడు చెప్పుతే పుట్టినటువంటి సంసోను ప్రియులారా నిజంగా ఎలా ఉన్నాడంటే తన కళ్ళు మూయబడి ఆ అందాన్ని చూసి మోసపోయి తన జీవితం భ్రష్టత్వం అయిపోయి అక్కడి నుండి తన జీవితం పతనమైపోయి, భార్య లేకపోతే కుటుంబం పతనం అయిపోతుంది. ప్రియులారా, ఆ భార్య ఎలా ఉండాలంటే లేయావలే ఆత్మీయ సౌందర్యం, హృదయ అలంకరణ కలిగి ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
అలాంటి రీతిగా ఉన్నట్లయితే ప్రియులారా అందం అవసరం లేదు. అందుకోసం పెద్దలు తెలిసిన వాళ్ళు ఏమంటారు తెలుసా? అందం మేము కడుక్కొని తాగుతాం అంటారు. అవును కదమ్మా? అందం కడుక్కొని తాగుతావా? గుణం మంచిది కావాలంటారు. వాస్తవం అది పిల్లలు. కాబట్టి ఈరోజు మనము మన పిల్లలు ఎలా ఉండాలంటే ఆత్మీయ సౌందర్యం, హృదయ సౌందర్యం కలిగి ఉండాలి పిల్లలు. సంసోను మోసపోయాడు. దేవుని వాక్యం చెప్పినట్టుగానే సంసోను జీవితం పతనమైపోయింది. ప్రియ సహోదరి సహోదరుడా, ఉదయకాలంలో దేవుడు నీతోనే సూటిగా నాతో ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు సౌందర్యాన్ని కోరినట్లయితే ఏదో ఒక రోజు మోసపోతావు. నీవు అందానికి ప్రియారిటీ ఇస్తే నీ అందమే నిన్ను ముంచేస్తుంది. ఈ అందానికైతే నీవు విలువ ఇస్తున్నావో ఆ అందమే నిన్ను ముంచేస్తుంది. సంసోనును ముంచేసింది. అక్కడ నుండి సంసోను జీవితం పతనమైపోయి ప్రియులారా వేశ్యల గృహంలోనికి వెళ్ళిపోయాడు సంసోను. దెలీలా చేతిలో భయంకరంగా సంసోను వేధించబడి నిజంగా సంసోను జీవితం పతనమైపోయింది ప్రియులారా, పతనమైపోయింది. కాబట్టి ఈరోజు నేను చెప్పవలసిన విషయం ఏంటంటే, మనమందరం కూడా ఈ కడవరి దినంలో ఉన్నాం. నేను ముగిస్తున్నాను. మనమందరం కడవరి దినంలో ఉన్నాం, చివరి దినంలో ఉన్నాం. ప్రభు ఎప్పుడొస్తాడో తెలియదు, ప్రభు ఎప్పుడొస్తాడో తెలియదు. కాబట్టి ఇప్పటి నుండైనా మనకు ప్రియులారా, మన శరీరానికి ఇచ్చే అందం ముఖ్యం కాదు, కానీ ఆత్మీయ అలంకరణ. నేను ఆత్మీయుడను, నేను ఆత్మీయురాలను, నేను ఎలా ఉండాలి ప్రభువా, నేను ఎలా ఉండాలి ప్రభువా అని చెప్పి మన శరీరానికి ఎలాగైతే అలంకరించుకుంటామో, అలంకరించుకోవద్దని చెప్పట్లేదు, కానీ ఆత్మీయ అలంకరణ కూడా చాలా అవసరం, హృదయ అలంకరణ కూడా చాలా అవసరం ప్రియులారా. మనకు శరీరంలో నీరు ఎంత అవసరమో, హార్ట్ బీట్ ఎంత అవసరమో, బీపీ షుగరు ఎంత అవసరమో, ఎంత ఆహారం మనకు అవసరమో ప్రియులారా, నిజంగా నా ప్రియమైన బిడ్డలారా, మన ఆత్మీయ జీవితానికి కూడా ఆత్మీయ అలంకరణ చాలా అవసరం, హృదయ అలంకరణ చాలా అవసరం ప్రియులారా. అది ప్రభువు కోరుకునేది, అది ప్రభువు కోరుకుంటాడు. ఈ లోకము ద్వేషించింది ప్రభువుకి ఇష్టమైంది, ప్రభువుకి ఇష్టమైంది ఈ లోకము ద్వేషించేది. కాబట్టి నీకేది కావాలి? ప్రభువు మరి మెచ్చుకునేది కావాలన్నా, ప్రభువు దూషించింది కావాలన్నా? పిల్లరా, ప్రభువుకు మహిమకరంగా మనం ఉండాలని ప్రభు కోరుకుంటాడు. సంసోను అలా మోసపోయాడు, యాకోబు మోసపోయాడు, అవ్వ మోసపోయింది. సంసోనిలో ఉన్నటువంటి మరి ప్రత్యేకత, పరిశుద్ధత, పరిశుద్ధాత్మ ప్రియుల అభిషేకం సంసోను పోగొట్టుకున్నాడు, మోసపోయాడు. ఈరోజు దేవుడు నీకు ఇచ్చిన అభిషేకం, దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆత్మీయత, దేవుడు నీకు ఇచ్చినటువంటి కృపావరాన్ని, అందాన్ని చూసి మరి పడిపోవద్దు ఎక్కడ. దేవుని మరి మహిమపరుస్తూ దేవుని కృపలో మనమందరం వర్ధిల్లుదాం ప్రియులారా. రేపు వచ్చే వారము ప్రియ దేవుని బిడ్డలారా, ఒక స్త్రీ ఉంది, ఆమె హృదయ అలంకరణ, ఆమె ఆత్మీయ అలంకరణ ఎలా ఉందో అందుకోసమే యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. ప్రియులారా, కొనియాడబడినటువంటి స్త్రీ, అది హృదయ అలంకరణ. ఈరోజు మనం అంటాం, అబ్బా భలే ఉంది ఆ పాప, భలే ఉంది ఆ ఊర్లో పాపను చూశాను, మా ఇంటికి కోడలు వస్తే బాగుంటుంది అంటే ఆ పాప మనం కొనియాడుతూ ఉంటాం. అది కాదండి దేవుడు కోరుకున్నది. యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. కాబట్టి అది హృదయ సౌందర్యం, ఆత్మీయ సౌందర్యం పిల్లరా. అలాంటి దేవునికి ఇష్టమై ఉంది. కాబట్టి దేవునికి ఏది ఇష్టమో అది మనం చేయడానికి ప్రయత్నం చేద్దాం పిల్లరా. ఈ కడవరి దినాలలో మనం అందరం కూడా ఆత్మీయ అలంకరణ, హృదయ సౌందర్యం కలిగి ప్రభువును కనపరుద్దాం. దేవుడి కొద్ది మాట మనందరి వినికిడిలో ప్రభు దీవించును గాక. వచ్చే వారంలో అలాంటి మరి స్త్రీని దేవుడు మనందరితో మాట్లాడలాగున ప్రార్థన చేద్దాం. ఒక పాట పాడుచుంటుండగా కానుక సమర్ప.